విరుద్ధంగా ఎప్పుడూ పని చేయలేదు. కక్షపూరిత రాజకీయాలు అసలే చేయట్లేదు. కాకపోతే ఒక మహిళగా, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా మహిళలందరూ కూడా కృతజ్ఞతా భావంతో చాలా మంది వచ్చారు ఇక్కడికి గాంధీ భవన్కి ఈరోజు కలవడానికి. దాంతోపాటు కే బీఆర్ఎస్ చేస్తున్న కుట్రపూరిత రాజకీయాలకు కూడా చెక్కు పెడతాం. రాబోయే కాలంలో నిజంగా కూడా వాళ్ళు చేసింది ఏంటి అనేది చెప్పకపోగా మేము చేస్తుంది దానిపైన విమర్శలు ఏదైతే కురిపిస్తున్నారో దానికి మాత్రం చెక్కు పెడతాం ఖచ్చితంగా. మహిళలు మాత్రం రేపు పొద్దున మీకు మాత్రం ఎట్లాంటి ఓటు అనేది వెయ్యరు అని తెలిసింది కాబట్టి ఈరోజు ఆటో యూనియన్ వాళ్ళని లేపడం జరుగుతుంది. నిజంగా చూసినట్టయితే మేము ఎక్కడికి ఎవరికి కూడా అన్యాయం అనేది చేయలేదు. ఎందుకు చేయలేదు అని మేము అంటున్నామంటే, నిజంగా కూడా ఈ చిన్న చిన్న వీధుల్లో కానీ చిన్న చిన్న కాలనీస్లో కానీ ఎక్కడెక్కడ తిరగాలో ఎక్కడెక్కడ వెళ్ళాలో అక్కడికి వెళ్ళాల్సిన బస్సులు కావు, ఆటోలు.